జై శ్రీమన్నారాయణ. చూడండి, 16 సోమవారాల వ్రతం ఎలా చేయాలి, మనం శివలింగం ఎలా చేయాలి, శివలింగం ఎక్కడి నుంచి తేవాలి, అసలు ఎందుకు శివలింగం మట్టితోటే చేయాలి, ఇవన్నీ కూడా మీకు నేను చెప్తాను. 16 సోమవారాలు ఎప్పటి నుంచి చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి, ఎక్కడ కూడా మీరు క్లిక్ చేయకుండా వీడియో మొత్తం చూసినట్టయితే మీకు అర్థమైపోతుందండి. జాగ్రత్తగా వినండి, మీరు చేసుకోండి. 16 సోమవారాలు చేస్తే అసలు మీకు ఎంత పెద్ద కోరికైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని పెద్దలు, పురోహితులు అందరూ చెప్తున్నారు, పూజారులు అందరూ కూడా. చూడండి, మనము పూజకు ముందుగా మనం హృదయంలో ఉన్న భగవంతుణ్ణి మేలుకొలపాలి. అదే ఆచమనీయం అనమాట. 3 సార్లు ఒకసారి నీళ్లు తీసుకొని కిందకు వదిలేసేసి ఆ తర్వాత మళ్ళీ 3 సార్లు నోటికి నీళ్లు అందించి మళ్ళీ ఐదోసారి మళ్ళీ కిందకి వదిలేసేయాలన్నమాట నీళ్లు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పేసి మీరు 3 సార్లు ఆచమనీయం తీసుకొని నీళ్లు వదిలేసేసి ఆ తర్వాత మనం ఆ శివయ్య తండ్రిని ముందుగా మనం ఆసనం మీదకి పిలవాలి. మనం ఇలాగా పిలిచి ఆయన్ని హృదయం నుంచి పిలిచి ఆసనం వేసి కూర్చోబెట్టి ఒక పువ్వు వేయాలి. అంటే కూర్చోబెట్టిన తర్వాత ఆ తర్వాత ఆయనకి మనము నీళ్ళు అనేది అందించాలి. పాదాలు కడుక్కోమని నీళ్లు అందించాలి. ఆ తర్వాత ఆచమనీయం సమర్పయామి అంటే మంచినీళ్ళు నోటికి ఇవ్వాలి. నోటికి మనకు పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. నీళ్లు ఒకసారి మనం తాగటానికి ఒకసారికి పాదాల మీద నీళ్లు చల్లినట్టుగా మనం హృదయంలో ఊహించుకుంటూ పాదాలకు ఒక మంచి నీళ్లు నోటి దగ్గరికి అందించినట్టుగా పువ్వుతోటి కానీ, లేదంటే మనకు అందులో స్పూన్ ఉంటుంది కదా ఆచమనీయంలో, అక్కడ ఆ స్పూన్తో మాత్రం అందించినా సరిపోతుందన్నమాట. అలాగా మనము పిలిచి ఒక పువ్వు వేసి ఆ తర్వాత మనము మళ్ళీ స్నానానికి రెడీగమ్మని చెప్పాలి. స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పేసి స్నానం తర్వాత మనం వస్త్రం ఇవ్వాలి. వస్త్రం తర్వాత పుణ్యం తుడుచుకోవటానికి ఒక తుండు అనమాట. ఆ తర్వాత మళ్ళీ వేసుకొని వస్త్రం సమర్పయామి అంటే కట్టుకోవటానికి. మళ్ళీ ఆ తర్వాత ఊర్ధ్వపుండ్రాన్ని సమర్పయామి. ఆ తర్వాత మనకు యజ్ఞోపవీతం సమర్పయామి. అట్లా ఒక్కొక్క షోడశోపచారాలకి ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ మనం ఇవన్నీ మీకు పుస్తకంలో పూజా పుస్తకం అనేది దొరుకుతుందండి. ఆ పూజా పుస్తకంలో మీరు చూసుకొని ఒక్కొక్క మంత్రాలని ఎలా చదువుకోవాలో చదువుకోండి. మీకు కలశం ఉంటే కలశం పెట్టుకోండి, కలశం ఆనవాయితీ లేకపోతే కలశము లేదండి. మీరు ఇలాగ అయిపోయిన తర్వాత స్నానం అంతా అయిపోయిన తర్వాత మీకు ఇక అక్కడి నుంచి మీరు చదవాల్సిన ఏవైనా కూడా చదువుకోవచ్చండి. మీరు లలితా సహస్రనామం చదువుకోవచ్చు, లింగాష్టకం చదువుకోవచ్చు, ఏవైనా కూడా శివునికి సంబంధించింది అష్టోత్తరాలు ఏవైనా చదువుకోవచ్చు. లేదు మాకు ఏవి చదవటానికి రాదు అంటే ఇలాగ శివలింగం తయారు చేసుకొని ఇలాగా మనం అలంకరణ అనేది చేసుకొని ప్రసాదం చేసుకొని దీపాలు వెలిగించుకోండి. ప్రతి సోమవారం 16 సోమవారాలు ఇలాగ నిష్టగా మీరు తలస్నానం చేసి ఇల్లు శుచి శుభ్రం చేసుకొని అన్ని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని బాగా నీట్గా అన్నీ చేసుకోండి. దీపారాధన చేసుకొని ఓం శివాయ నమః, ఓం నమో శివాయ నమః అని చెప్పేసి మీరు శివునికి 8 108 ఉంటాయి కదా నమహాలు. అలా నమహాలు కాకపోయినా ఓం నమ శివాయ అనేది వచ్చేసిద్ది కదా మీకు, అలాగా చదువుకున్నా సరిపోతుందండి. మీకు వచ్చేది ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చదువుకున్నా సరిపోతుందనమాట. లేదు మీకు అన్నీ చదవగలిగిన వాళ్ళైతే చదువుకోండి. అయితే మనం ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మనం మట్టితో చేసిన శివలింగాన్ని మాత్రమే పెట్టాలండి. మట్టితో తయారు చేసింది అంటే మట్టి మీరు పుట్ట దగ్గర నుంచి తెచ్చుకోండి. లేదు మాకు పుట్టలు ఇక్కడ దగ్గర లేవు, మేము టౌన్లో ఉన్నాము, అందులో మనకు అది ఎక్కడ పూజా సామాగ్రిలో కూడా మట్టి అనేది దొరకదంట అని మీరు అనుకున్న వాళ్ళు ఎవరైనా చూడండి, మనకి పూల కుండీలు అయితే ఎవరింట్లోనైనా ఉంటున్నాయి కదా. కొంచెం మట్టి తీసుకొని ఆ మట్టిని ఏం చేస్తారు అంటే మీకు ఒక తెల్లని కర్చీపు, అంటే వాడనిది ఉంటుంది కదా కొత్తది, కర్చీపు తీసుకొని కర్చీపులో ఈ మట్టిని బాగా కలిపి ఒక గ్లాసులో కానీ ఒక గిన్నెలో కానీ ఒక బౌల్లో కానీ కలిపి బాగా అందులో పోసేయండి. ఆ క్లాత్లో ఆ మట్టి అంతా కిందకి కారిపోతుంది అనమాట, రాళ్ళు మాత్రమే మిగులుతాయి. ఆ మట్టిని తర్వాత కొన్ని ఒక 2-3 గంటలకి అదంతా తేరుకుని మీకు లోపల గట్టిగా మట్టి అనేది ఉంటుంది. ఆ నీళ్ళన్నీ వంపేసేసి ఆ మట్టిని మళ్ళీ ఒక క్లాత్లో, పొడి క్లాత్లో, తెల్లని క్లాత్లో అది ఆరిపోయి ఉంటుంది కదా, అది తీసేసి ఆ క్లాత్ని మళ్ళీ పిండి అది గట్టిగా ఆరిన తర్వాత దాంట్లో ఈ మట్టి అంతా పోసేయండి. దాంట్లో నుంచి మళ్ళీ సన్నగా పేరుకున్న నీళ్లు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు గట్టి పడిపోతుంది. మీకు ఎంత కావాలి, కొంచెం నిమ్మకాయ సైజు ఎంత అయినా కూడా శివలింగం తయారవుతుందన్నమాట మనకి ఇట్లాగా. కానీ అంత దొరికినా చాలు కదా. 16 వారాలు ఎలాగా అంటే ఇలాగే ఇక మీరు కొనుక్కొచ్చుకోవచ్చు, లేదు అంటే మనకి నర్సరీలో దొరుకుతుంది, అలాగైనా తెచ్చుకోవచ్చు. లేదు మాకు దగ్గరలో ఏవీ లేవనుకుంటే ఎక్కడైనా దొరుకుతుందండి. మనసు అంటే మార్గం అనేది లేకుండా పోదు, మీరే ఆలోచించుకోవచ్చు. మీ చుట్టుపక్కలే కుండీలు అనేది ఇప్పుడు ఏ ఇంట్లో కూడా 5-6 కుండీలకి తక్కువ ఏమి ఉండట్లేదు. ఆ కుండీల్లోది తీసుకొని మీరు చేసుకోండి. ఇలాగే చిన్న చిన్న శివలింగాలు చేసుకున్నా కూడా మీకు సరిపోతుంది. అలాగే 16 సోమవారాలు 16 శివలింగాలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. శివలింగం అనేది ఇలాగ తయారు చేసుకున్న తర్వాత కొంచెం బియ్యం వేసి బియ్యం పైన పసుపుతోటి కుంకుమతోటి ముగ్గు వేసుకొని మనకు అష్టదళ ముగ్గు వేసుకొని అక్కడ ఆయన్ని కూర్చోబెట్టి మనం ఇవన్నీ కూడా పూజకి సంబంధించినవన్నీ కూడా మనం ఇలాగా తయారు చేసుకోవాలండి. వెనకాల శివుని పటం అయితే ఉండాలి, శివపార్వతులు ఖచ్చితంగా పటం ఉండాలి. అది కూడా లేదు అంటే మీరు ఎలాగో చూసుకొని ఎవరింట్లోనైనా ఉంటుందో లేదా షాపులలో దొరకకుండా అయితే ఉండదు. లేదు అంటే ఫోన్లో మీరు చేసుకొని చేయించుకున్న ఫోటో స్టూడియోలో చేయించుకున్నా కూడా మీకు సరిపోతుందండి. కొంతమందికి అయితే ఉండదు. అలాగ చేయించుకొని పెట్టుకున్నట్టయితే ఇలాగ 16 సోమవారాలు శివలింగం మారుస్తూ ఉంటాం. కానీ ఆ పీఠం మీద అవి మాత్రము ఏ రోజుకు ఆ రోజు మనం సాయంత్రం రేపు మంగళవారం కదా మేము తీయకూడదు అనుకున్న వాళ్ళు సాయంత్రం పగలంతా ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉండి ఆ తర్వాత పూజ అనేది సాయంత్రం కూడా చేసుకొని ఆ తర్వాత పడుకునే ముందుగా మీరు కొంచెం కదిపేసి పెట్టేసేయండి. అంత కొద్దిగా కదిపి ఆ శివలింగం పక్కన పెట్టేసుకొని అలా చేసేసుకోండి. ఇంకా మంగళవారం యథాప్రకారంగా మీరు అన్నీ తీసేసుకోవచ్చు. ఇక మామూలుగా మళ్ళీ సోమవారం ఏర్పాటు చేసుకోవాలి. ఇలాగే 16 సోమవారాలు మీరు ఇలా వ్రతం చేసుకున్నట్టయితే మీకు ఎంత పెద్ద కోరికైనా కూడా అది మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీకు సందేహము అస్సలు లేదండి. చాలా వరకు చాలామందికి కోరికలు నెరవేరినాయి. మీ పిల్లలకు ఉద్యోగాలైనా, పెళ్ళిళ్ళైనా, ఎటువంటి సమస్య అయినా, బిజినెస్ అయినా, ఎటువంటి సమస్య అయినా మీకు తీరిపోతుందని ఆ భోళాశంకరుడు ఎప్పుడు కూడా మీకు, మీరు ఏ కోరికైనా కోరుతారో, ఎంత పెద్ద కోరికైనా కూడా మీకు నెరవేరుతుంది. 16 సోమవారాల వ్రతం మాత్రం చాలా కలిసి వస్తుందని చాలామంది చెప్తూ ఉన్నారు. నిష్టగా ఆ రోజు ఏదన్నా మనకు ఆటంకాలు వస్తే ఆ వారం వదిలేసినా మళ్ళీ తర్వాత వారం 16 వారాలు మాత్రం పూర్తి చేయాలండి ఖచ్చితంగా. 16 వారాలు చేయకుండా ఆ వారం వదిలేసాము, ఇంకా ఆ వారం కూడా లెక్క కదా అని అనకూడదు. మనం చేసిందే లెక్క అవుతుంది. ఆ వారం వదిలేసేయండి, ఆ తర్వాత వారాలని లెక్క పెట్టండి. మీకు ఆటంకం వచ్చింది ఆ వారం అంతా, సరే ఆ వారం వదిలేసేసి 16 సోమవారాలు, చాతుర్మాసం అంటే 4 నెలలు ఉంటుంది కదా, ఆ 4 నెలల్లో మనకు రేపు గురు పౌర్ణమి కాబట్టి రేపు అదే పీఠం మీద మీరు శివలింగం ఇలాగా పెట్టుకొని గురు పౌర్ణమి చేసుకున్న తర్వాత మరుసటి రోజు సోమవారం వస్తుంది. ఆ సోమవారం రోజు నుంచి మొదలు పెట్టండి. ఫస్ట్ సోమవారం అండి మనకు చాతుర్మాసం మొదలైన తర్వాత ఫస్ట్ సోమవారం చాలా శక్తివంతమైనది, చాలా విశేషమైనది కూడా ఫస్ట్ సోమవారము. మీరు ఆ రోజు మాత్రం పూజ చేసుకుంటే ఖచ్చితంగా ఇక 16 సోమవారాలు మీకు ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద కోరికైనా కూడా నెరవేరుతుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి అందరికీ. ఇది చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటారు. ఈజీగా చాలా సులభంగా చేసుకుంటే 16 సోమవారాల వ్రతం అండి ఇది. Thank you.